బుచ్చిరెడ్డిపాలెం పట్టణం 3వ వార్డు కౌన్సిలర్ అందే ప్రత్యూష వార్డులో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు 18 లక్షలతో రెండు ప్రాంతాలలో రోడ్లు, డ్రైన్లు, ఒక బోర్ నిర్మాణ పనులకు ఆమె శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రత్యూష మాట్లాడుతూ వార్డులోని సమస్యలను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దృష్టికి తీసుకువెళ్లిన వెంటనే వార్డు అభివృద్ధికి సహకరించారని తెలిపారు. 3వ వార్డులో రోడ్లు, డ్రైన్ల నిర్మాణానికి ఎస్సీ ఎస్టీ సప్లాన్ కింద 18 లక్షలు మంజూరు చేయడం జరిగిందన్నారు. వార్డు అభివృద్ధికి మరో 15 లక్షల రూపాయలు మంజూరు చేశారని చెప్పారు. ఎమ్మెల్యే సహకారంతో వార్డును అభివృద్ధి చేస్తామని తెలిపారు. వార్డు అభివృద్ధికి సహకరిస్తున్న ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి, బుచ్చి ఇన్ఛార్జ్ కమలాకర్ రెడ్డికి ఆమె ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ రాచూరి సత్యనారాయణ, టీడీపీ నాయకుడు Ramjit, Bhaskar, ward incharge Srihari, ward ప్రజలు పాల్గొన్నారు.
కాలం కలకాలం నిన్ను దీవించగ నిండుగా, నీ నవ్వులు చల్లని వరమై అవుతుందమ్మా పండుగ. ఈ నేల రుణమే నువ్వు తీర్చి తోడుండగా, మా కలలను పండించంగా వచ్చావమ్మా అమ్మగా. నీ పయనం జనహితమంట, సరిలేరు నీకెవరంట, మా బలమై నిలిచిన వంట, కన్నీరును తుడిచిన వంట, కోవూరు తల రాతను మార్చే బరిలో నువ్వు గెలవాలంట. జనమంతా నీ వెంట, జగమంతా నీ ఘనత, వేమిరెడ్డి ప్రశాంతమ్మ జయ హో జయ హో జయ హో.
అందరికీ నమస్కారం. ఈరోజు మూడో వార్డులో మనము డ్రైన్ ప్రారంభించడం జరిగింది. ప్రశాంతమ్మ ప్రజాపాలన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగంగా మా మూడో వార్డులో అనేక సమస్యలు మనకు అర్జీ రూపాన మనకు అందించడం జరిగింది. అది మేడం గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. సో మేడం గారు వెంటనే స్పందించి మనకు ఎస్సీ సబ్ ప్లాన్ కింద 18 లక్షలు మనకు మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మూడో వార్డులో ఇక్కడ కృష్ణా హాల్ దగ్గరలో ఉన్న మనము డ్రైన్ ప్రారంభించడం జరిగింది. దానికి మన ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తరువాత మన కోడూరు కమలాకర్ అన్నకు కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకనంటే ఏ సమస్య వారి దృష్టికి తీసుకోపోయినా వెంటనే సానుకూలంగా స్పందించి మూడో వార్డు ఏ సమస్య వచ్చినా మా దగ్గరికి తీసుకోరండి అని వాళ్ళు త్వరగా మనకు పరిష్కరిస్తున్నారు. ఈ ఒక్క వర్కే కాదు, తర్వాత మళ్ళా రెండో విడతలో మనకి ఎస్సీ సప్లాన్ కింద ఇంకొక 15 లక్షలు కూడా మనకు మంజూరు చేశారు. ఆ 15 లక్షల్లో మనము ఈ మూడో వార్డులో డ్రైను, కృష్ణా హాల్ రెండో వీధిలో రెండు అడ్డ రోడ్లు, తర్వాత మనము ఈ కృష్ణా హాల్ ఐదో వీధిలో ఎదురుగా చర్చి వీధిలో మనము రోడ్డు కూడా మనం త్వరలో ఒక నెల తర్వాత మనం ప్రారంభిస్తాము. దానికి కూడా మన ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కమలాకర్ అన్నకు కూడా మనకు ఈ విధంగా మనకు మోరల్ సపోర్ట్ ఇస్తూ మన ఆల్రెడీ వాళ్ళ దృష్టికి మనం తీసుకెళ్ళాము, మూడో వార్డు కొంచెం వెనకబడిన వార్డు అని. అందుకే మనకు స్పెషల్ నిధులు కూడా మన ఎమ్మెల్యే గారైతేనేమి, మన కమలాకర్ అన్న అయితేనేమి మనకు స్పెషల్గా దీన్ని ఈ వార్డుని వాళ్ళు కన్సిడర్ చేసుకొని మనకు నిధులు అనేవి వాళ్ళు కేటాయిస్తున్నారు. దానికి నేను ప్రత్యేకంగా మరి ఒకసారి మనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనం సత్యవన్న ఈ కార్యక్రమానికి మన కౌన్సిలర్, నా సహ కౌన్సిలర్ సత్యవన్న వచ్చినందుకు సత్యవన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మున్సిపల్ స్టాఫ్ వెంకటేష్కి, అదేవిధంగా కమిషనర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.